భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీల్ కుదరబోతోందా? అమెరికా ప్రతినిధి ఢిల్లీ ఎందుకొస్తున్నారు? ఇప్పటికే 50% టారిఫ్లు వేశాడు ట్రంప్. యూరప్ దేశాలకు, G7 దేశాలను భారత్ పైకి ఎగదోస్తున్నారు. రష్యా ఆయిల్ కొనుగోలు ఆపితే తప్ప భారత్తో సంధి చేసుకునేది లేదనేలా ట్రంప్ ధోరణి ఉంది. ఇక ఇలాంటి టైంలో అమెరికా ప్రతినిధి బ్రెండన్ లించ్ భారత్ ఎందుకు వస్తున్నారనే ఆసక్తి అందరిలో ఉంది. భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీల్ జరగకపోవడానికి కీలకమైన అడ్డంకులు కొన్నున్నాయి. నిన్నటికి నిన్న అమెరికా విదేశాంగ మంత్రి హోవార్డ్ లుట్నిక్ భారత్లో 140 కోట్ల మంది ఉన్నారు, కానీ మా మొక్కజొన్న మాత్రం కొనరు. వాళ్ళ వస్తువుల్ని తేలిగ్గా అమ్ముకుంటున్నారు, కానీ మా ఉత్పత్తులు ఎందుకు అమ్మనివ్వరు అని అక్కసు వెళ్ళగక్కారు. అందుకే ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్స్ విధించారని, అందులో తప్పేముందనేలా మాట్లాడారు. అంతలోనే అమెరికా ప్రతినిధి బ్రెండన్ లించ్ ఢిల్లీ రావడంపై ఇప్పుడు ఆసక్తి ఏర్పడింది. భారత్ మొదట్లో టారిఫ్ల విషయంలో కాస్త తగ్గినట్లు కనిపించింది. హార్లీ డేవిడ్సన్ బైకులు, టెస్లా కార్ల విషయంలో ట్రంప్ మాట నెగ్గినట్లయింది. కానీ ఆ తర్వాత నుంచి కొన్ని విషయాల్లో చాలా పట్టుదలగా ఉంది. రష్యా నుండి ఆయిల్ కొనే విషయం మా ప్రయోజనాలకే ప్రాధాన్యం అని మాత్రమే కాదు, మమ్మల్ని ఎవ్వరూ డిక్టేట్ చెయ్యలేరు అనేలా వ్యవహరిస్తోంది. ఇక ముఖ్యంగా అమెరికా వ్యవసాయ, డైరీ ఉత్పత్తులు మన దేశంలో అమ్ముకునే అవకాశం ఉండాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. ఇది మన దేశంలో కోట్లాది ప్రజల జీవనోపాధిని దెబ్బతీస్తుందనే కారణంతో భారత్ అంగీకరించడం లేదు. ఇక చైనాలో పుతిన్, జిన్పింగ్తో మోదీ సమావేశమైన తర్వాత కాస్త సర్కాస్టిక్ కామెంట్లు చేసిన ట్రంప్ ఆ తర్వాత మోదీ నాకు మంచి మిత్రుడే, ఆయన పనులు కొన్ని నచ్చవు కానీ అంటూ నసిగాడు. అదే సమయంలో మోదీ కూడా భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ఉందని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కానీ అంతలోనే EU, G7 దేశాలను ఉసిగొల్పే ప్రయత్నం చేశారు ట్రంప్. ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో కూడా పదే పదే నోరు జారారు. ఇలాంటి పరిస్థితుల్లో చర్చల కోసం అమెరికా ప్రతినిధి భారత్ రావడం ఆసక్తికరం. ఇక ఈ చర్చల్లో అమెరికా తరపున దక్షిణ, మధ్య ఆసియా వ్యవహారాల సహాయ వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్, భారత్ తరపున వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ పాల్గొంటారు. ఇక మరి ఈ సమావేశంలో భారత ప్రయోజనాలకు నష్టం లేని అంశాలు చర్చిస్తారా లేక తాత్కాలిక ఒప్పందం ఏదైనా చేసుకుంటారా అనేది తేలాల్సి ఉంది. ఇక నిజానికి ఇప్పటికే రెండు దేశాల మధ్య 5 సార్లు చర్చలు జరిగాయి. గత ఆగస్టులోనే 5వ దఫా చర్చలు జరుగుతున్నాయనుకున్న వాయిదాలు పడ్డాయి. ఈలోగా పరిణామాలు వేగంగా మారాయి. మరోవైపు ఇరు దేశాల మధ్య చర్చలు సానుకూలంగానే కొనసాగుతున్నాయని, ఇరుపక్షాలు సంతృప్తికరంగా ఉన్నాయని భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ మధ్య అన్నారు. మొదటి విడత ఒప్పందం నవంబర్ నాటికి ఖరారయ్యే అవకాశం ఉందన్నారు.